మానవత స్వచ్ఛంద సేవా సంస్థ తరపున బ్రాడీపేట 2/13 లో ఉన్న శ్రీ శారద నికేతన్ విద్యా సంస్థలకి డిజిటల్ క్లాసులు, LED TV donate చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ద్వారా ప్రెసిడెంట్ కొమ్మాలపాటి శ్రీనివాసరావు మిత్రుడు అయిన ఐనవోలు బ్రహ్మయ్య సౌజన్యంతో టీవీ అందించడం జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాధవి మాట్లాడుతూ గత కొంతకాలంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్ కొమ్మాలపాటి విద్య, వైద్య రంగాలలో అనేక సేవా కార్యక్రమాలు సమాజానికి ఉధృతంగా చేస్తున్నారని, మీడియా ద్వారా ఎప్పటి నుంచో నాకు అవగాహన ఉందని, ఆయన సంకల్పం ఉన్నతమైనదని, ఇంత మంచి మనసున్న మనుషులు సమాజానికి అవసరమని కొనియాడారు. కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈవోలు, ప్రతినిధులు, సభ్యులు, school college EO Srinivasarao, HM principal, అధ్యాపకులు, స్కూల్ కాలేజీ స్టూడెంట్స్ భారీగా పాల్గొన్నారు.
ఇస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈరోజు అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత 2 సంవత్సరం వారు ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహణకి పూనుకొని ఆ రోజుల్లోనే ఇంగ్లాండ్ వెళ్ళి కందుకూరి వీరేశలింగం గారికి స్ఫూర్తితో ముఖ్యంగా ఆ రోజు చదువులు నేర్పించి, చేతి వృత్తులు నేర్పించి.
ఎస్, ఉమ్మడి గుంటూరు అంత చక్కగా పొద్దు పొద్దున్నే 6.
అండి, ఈరోజు బ్రాడీపేటలోని శారదా నికేతన్ ఓరియంటల్ స్కూల్లో ఉన్నాము. అయితే ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య గారు ఇక్కడున్న పిల్లలకి LED టీవీని అందజేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రైవేటైజేషన్ డిజిటల్ విప్లవంలో మనం చూస్తూ ఉన్నాము. స్కూల్స్ అన్నింటిలో కూడా డిజిటల్ క్లాసెస్ చాలా విరివిగా జరగడం మనం చూస్తూ ఉన్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మామూలు పాఠ్య పుస్తకాలతోనే కాకుండా డిజిటల్ క్లాసుని అందజేసే ఒక ఆలోచనతో ఈ రోజు వారు ఒక టీవీని స్కూల్ కి అందజేయడం జరిగింది, డొనేట్ చేయడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలి. వారు కూడా అంటే విజువల్ గా చూసే జ్ఞానం నిజంగా మైండ్ లో ఉండిపోతుంది కాబట్టి, దాని ఇంపార్టెన్స్ చాలా ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క టీవీని అందజేయడం జరిగింది. యాజమాన్యం అందరూ, ప్రిన్సిపల్ అందరూ కూడా వీటిని సద్వినియోగపరిచి పిల్లలకి మెరుగైన విద్యని అందించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క మంచి కార్యక్రమం అంటే ఇది మానవత ఫౌండేషన్, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారు వారి ఆధ్వర్యంలో దానికి ప్రెసిడెంట్ గా ఉన్న మన కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు, అలాగే ఈ స్థాపకులు పావులి రమేష్ గారు, వారి ఆధ్వర్యంలో బ్రహ్మయ్య గారు ఈ రోజు ఈ యొక్క డొనేషన్ ని అందజేయడం జరిగింది.
స్వచ్ఛంద సేవా సంస్థ కొమ్మాలపాటి రమేష్.
ఎప్పటి నుంచో 1 లక్ష మంది సభ్యులతో మానవతా ఫౌండేషన్ అనేది వెలుగుతూ ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలను వారు అందించారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఈరోజు బ్రాడీపేట 2/13లో ఉన్నటువంటి శ్రీ శారదా విద్యా సంస్థలకి బ్రహ్మయ్య గారు డొనేట్ తోటి మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు డాక్టర్ గారు అయినటువంటి గల్లా మాధవి గారి చేతుల మీదుగా మా రమేష్ గారు మా అందరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున అందరి తరఫున సభ్యులందరితోటి డైరెక్టర్లతోటి ఈ కార్యక్రమాన్ని దీన్ని ఇక్కడ LED TV digital క్లాసుల కోసం ఒకటి మేము ఈరోజు మేడం గారి చేతుల మీదుగా ప్రజెంట్ చేయడం జరిగింది. మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాన్ని అందిస్తున్నాము. విద్యాభివృద్ధి కోసం డిజిటల్ క్లాసుల కోసం LED టీవీలు, ప్రొజెక్టర్లు, ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, అలాగే మెడికల్ క్యాంపులు మరియు అవయవదానం, రక్తదానం, నేత్రదానం, బ్లడ్ క్యాంపులు, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలతోటి మేము మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున మేము చేస్తున్నాము. రేపు చిలకలూరుపేట దగ్గర నాగభైరవారిపాలెంలో దాదాపుగా ఒక 1000 మందితోటి మెడికల్ క్యాంపు, ఒక 10 మంది డాక్టర్లతోటి మేము నిర్వహించాలని తలచినాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి అందరికీ, దీనికి ప్రత్యేకంగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు, డాక్టర్ గారు అయినటువంటి మాధవి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.